Hi friends, నమస్తే. Welcome back to మన Vizianagaram P V P properties. Friends, east ఫేసింగ్లో మంచిగా కన్స్ట్రక్షన్ చేసిన duplex house సేల్కి వచ్చిందండి. విజయనగరం కామాక్షి నగర్ మెయిన్ రోడ్డుకి అతి సమీపంలో ఈ duplex house available. Friends, full video చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈశాన్య మూల అయితే బోర్ ఇవ్వటం జరిగిందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా కార్ పార్కింగ్ ఏరియా అండి. సెల్లార్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్గా కార్ పార్కింగ్. ఇది వచ్చేసరికి లిఫ్ట్ అండి. ఫోర్ పర్సన్ లిఫ్ట్ అయితే ఇవ్వటం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చారండి. ఇది ఆఫీస్ కింద యూజ్ చేసుకోవచ్చు, మినీ థియేటర్ కింద యూజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే బెడ్రూమ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది ఇదండి కంప్లీట్గాను. వాష్రూమ్ అయితే ఇక్కడ ఇవ్వటం జరుగుతుందండి. వాష్రూమ్ ఏరియా కింద ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి కంప్లీట్గా ఈ హౌస్కి నాలుగు వైపులా సెట్ బ్యాక్స్ అయితే మంచిగా ఇవ్వటం జరుగుతుందండి. ప్రజెంట్ వచ్చేసరికి అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. టైల్ వర్క్ అవుతుందండి ప్రజెంట్ వచ్చేసరికి. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్ ఎంట్రన్స్ వచ్చేసరికి హాల్ ఏరియా అండి. హాల్ అయితే చాలా పెద్దగా బిగ్ సైజ్ ఉందండి. పూజా రూమ్, కిచెన్ ఏరియా అండి. ఇది కిచెన్ కూడా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రజెంట్ వచ్చేసరికి మార్బుల్ అండ్ టైల్ వర్క్స్ అయితే అవుతుందండి. యూటిలిటీ స్పేస్ అండి. బాల్కనీ ఏరియా, లిఫ్ట్ ఏరియా అండి. ఇది attached washroom, first floor attached washroom అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఫాల్ సీలింగ్ గట్టు అయితే చాలా మంచిగా డిజైన్ చేసి ఇస్తున్నారు.
Vizianagaram municipality పరిధిలో వస్తుంది. కామాక్షి నగర్ ఏరియాలో వస్తుందండి ఈ duplex house. అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. సెకండ్ ఫ్లోర్కి వెళ్దామండి. ప్రజెంట్ వచ్చేసరికి వర్క్ అయితే అవుతుందండి. టూ మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఎవరైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వెంటనే నాకు కాల్ చేయండి. ఇది వచ్చేసరికి హాల్ ఏరియా అండి. మళ్ళీ సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి హాల్ ఏరియా, లిఫ్ట్ ఏరియా అండి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూము, అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇప్పటి వరకు త్రీ బెడ్రూమ్స్ అయితే మీకు చూపించాను. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్లో ఒక single bedroom, attached washroom. Second floor వచ్చేసరికి బెడ్రూము, అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసరికి ఇంకో బెడ్రూమ్ అండి. కంప్లీట్గా ఇప్పటి వరకు నాలుగు బెడ్రూమ్స్ అయితే అయ్యాయి. కంప్లీట్గా మీకు ఫాల్ సీలింగ్స్ అన్నీ చాలా మంచిగా ఇస్తున్నారు. అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూము. ప్రైస్ వచ్చేసరికి కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉందండి. సెకండ్ ఫ్లోర్ బాల్కనీ అండి ఇది. టాప్ ఫ్లోర్కి వెళ్దామండి. నెక్స్ట్ వచ్చేసరికి స్టెయిన్లెస్ స్టీల్తో స్టా సపోర్టింగ్ బ్రాకెట్స్ అయితే వస్తాయండి దీనికి. ఇదండి టాప్ ఫ్లోర్ అన్నమాట. చాలా మంచిగా స్పేసెస్గా ఇచ్చారు. లిఫ్ట్ ఏరియా అండి. టాప్ ఫ్లోర్లో బెడ్రూమ్ అండి ఇది. కంప్లీట్గా సీలింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఓవరాల్గా కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. అన్ని బ్యాంకు లోన్స్ అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.